మేము కాకరకాయలు కోసుకోవడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. న్యాచురల్గా వచ్చే కాకరకాయలు చెప్పాలయ్యా ఫ్రెండ్స్. మంచి పొడుగు కాకరకాయలు ఫ్రెండ్స్. ఓ అక్కడ కూడా ఉంది, అటు లోపల.
చాలా ఉంది, నాకు తెలుసు, నేను చూసా మొత్తం.
ఓ ఇక్కడ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. కోసే ముందు దండం పెట్టుకొని వస్తే ఎంతో ఫలితం ఉంటుంది ఫ్రెండ్స్. చూపించు. అది చిన్నగా ఉంది ఫ్రెండ్స్, అందుకనే కోయలేదు. కొద్దిగా లోపలికి వెళ్తే ఇంకా చాలా రెండు మూడు కాయలు ఉన్నాయి కనిపిస్తూ ఉన్నాయి. మా అన్నయ్య కొద్దిగా సాహసం చేసి వెళ్తా ఉన్నాడు. కొద్దిగా మేకులు ఉన్నాయి చూసుకో అయ్యా సెట్. నీ చెప్పులు నేను వేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది కాయ. ఇంకా లోపల కొద్దిగా ఉంది. ఎదుగుతా అంటే చాలా కాయలు కనిపించేటట్టే ఉన్నాయి. ఇదేందో చెట్టు ఫ్రెండ్స్, తెల్ల తెల్ల కాయలు కాసినాయి. మరి ఇదేంటో చెట్టు నాకు తెలీదు. ప్రకృతిలో మనకు ఆకుకూరలు కూరగాయలతో పాటు కాయగూరలు కూడా వస్తున్నాయి. అటు పక్కనే దాని పేరేంటి కరివేపాకు చెట్టు కూడా మొలిచింది. ఓ లోపలికి వెళ్ళిపోతాను ఫ్రెండ్స్, అగాధంలో కూరుకుపోతుంది.
మొత్తం పిచ్చింది ఇది కాయలు పెద్దగా
మొత్తం మొత్తం కొద్ది చిన్న కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా సాహసం చేసి కాకరకాయలు కొత్తండు. పెద్ద కాయ వచ్చింది, రెండు కాయలు. చిన్న చిన్న వాటిని వదిలేసి నెక్స్ట్ సారికి మళ్ళా కోసుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఆ పక్కది కాదురా,
పండిపోద్ది అది కోసి. ఓకే బాగానే ఉంది.
మోహం పండదు,
కొద్దిగా పసుపు పసుపు ఉందిగా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక పావు కిలో అన్నీ వచ్చినాయి ప్రస్తుతానికైతే.
అటొద్దు జాగ్రత్త,
మేకులు ఉంటాయి చూసుకో.
ఇది పండిపోయింది.
ఓ పోయింది ఫ్రెండ్, కొద్దిగా లేట్ అయింది మనకి. అక్కడ ఉంది ఫ్రెండ్స్, మంచి పండిపోయింది, మంచి విత్తనానికి కూడా పనికి వస్తుంది. చూడండి ఎంత బాగుందో. Orange colour, pure orange colour friends. చాలా పర్యావరణ హితంగా పెరిగిన కాకరకాయ మొక్క ఫ్రెండ్స్. దీనికి ఎటువంటి కెమికల్స్ కానీ ఏమి కానీ వాడలేదు.
ఓ పల్లా అక్కడ మధ్యలోకి వెళ్ళాక అది గోడలు లేవు.
మంచిగా పర్యావరణానికి హితంగా మంచిగా పెరిగినాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దీంట్లోకి భూమిలోకి వెళ్ళిపోయినట్టు లోపలికి ఎక్కడికో వెళ్ళాడు మా అన్నయ్య. చాలా జాగ్రత్తగా ఉండు, పాములు ఉంటాయి.
ఆడొక రేకు పెట్టాల్సిందే.
బాబు.
పెద్ద కాయ ఉందిరా.
ఏంటి బచ్చలాగా ఫ్రెండ్స్, మా అమ్మ ఎక్కడి నుంచో బచ్చలాకు కూడా తీసుకొస్తుంది ఫ్రెండ్స్. అగో మా మాకు చూపి కొద్దిగా అంత పైకి లేవి. అగో ఫ్రెండ్స్ బచ్చలాకు చుట్టుపక్కల మొత్తం కూడా మనకి ఫ్రీగా కాయలు వస్తున్నాయి ఫ్రెండ్స్.
ఇగో రే పెద్ద గడ్డి కాయలు తప్పుతారే పిచ్చిమమ్మారు పెద్ద గడ్డి ఎంత వస్తుంది కాయ.
ఓకే, ఓ పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆగు ఒక్కసారి జూమ్ చేద్దాం. ఓ చాలా పెద్దగా ఉంది.
This is పండు
చూడండి ఫ్రెండ్స్, మంచి విత్తనానికి మంచిగా ఉంది ఫ్రెండ్స్. అయ్యే మళ్ళీ కింద పడి మళ్ళీ అయ్యే విత్తనాలు స్వచ్ఛందంగా వస్తాయి కాబట్టి న్యాచురల్.
చెమట పడుతుంది బాబు.
మీకు అటు పక్కన కరివేపాకు చెట్టు కూడా చూపిస్తా ఫ్రెండ్స్. ఉన్నాయి అయిపోయినాయి,
చిన్న కాయలే
కొద్ది కొద్దిగా చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్. చిన్నగా ఉన్నాయి ఎందుకని కొయ్యట్లేదు, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ అయ్యే మనకి పెద్దగా కాయలు వస్తాయి ఫ్రెండ్స్.
అయిపోయినాయి ఫ్రెండ్స్, కాయలు అయిపోయినాయి.
ఇంకా ఫ్రెండ్స్ మామిడికాయ చెట్టు ఉంది, ఇప్పుడిప్పుడే పెద్ద పెరుగుతుంది మామిడికాయ చెట్టు.
కరివేపాకు
కరివేపాకు చెట్టు ఫ్రెండ్స్ చూడండి, న్యాచురల్గా పెరిగినాయి, ఎవరు వేయలేదు, అంత జా అంత న్యాచురల్గా పెరిగినాయి చూడండి ఫ్రెండ్స్ కరివేపాకు.
ఎలస చెట్టు
ఏదో చెప్పాం కదా, మా నాన్నగారు చెప్పారు దీని పేరు ఎల్స చెట్టు అంట. ఎల్స తెల్ల తెల్లగా చిన్న చిన్నగా కాయలు కనిపిస్తా ఉన్నాయి, దీని పేరు ఎల్స చెట్టు అంట.
బిగ్
పెద్ద కాయ ఫ్రెండ్స్, this is పెద్ద కాయ. చూద్దాం ఎన్ని కాయలు వచ్చినాయి చూద్దాం. రెండు, మూడు, నాలుగు,
పెద్దగా అయితే అది
ఐదు, ఆరు,
ఇది పుచ్చి ఇదైతే పుచ్చిపోతులే కానీ అంతే.
ఆరు. ఇంకా చూపి అది కొద్ది పండింది ఫ్రెండ్స్. ఓ చిన్న చిన్నవి పండినాయి, ఒక పావు కిలో వచ్చినాయి ఫ్రెండ్స్.
పావు కేజీ ఎక్కువే ఉంటుంది, పావు కేజీ ఎక్కువ, అర కేజీ.
ఇచ్చే లెక్క ఉంది.